జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలంటే బాగా చదువుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు. చదువుతో పాటు క్రీడలు, స్విమ్మింగ్, రన్నింగ్ వంటి అంశాలపై దృష్టి సారించాలని అన్నారు. అనంతరం తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. బాగా చదువుకునేందుకు జిల్లా యంత్రాంగం తరపున ఎలాంటి చేయూత కావాలన్నా అందిస్తామని తెలిపారు.
చేసేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, but it is good for you. Any sports activity or any good habit, when you're developing a lifestyle అనమాట. రన్నింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. Okay, now comes the most important part. What is comfortable as well as good for you? క్లాస్లో ఉండి చదవడం కంఫర్టబులే కదా? ఏమైనా లేబర్, హార్డ్ లేబర్ ఉంటుందా దీంట్లో? ఏం లేదు కదా. ఓకే, సో అన్నింటికంటే ఈజీ పని ఇదే, స్టడీస్. ఓకే, సో బాగా చదువుకోండి. Sports is also good. మీరు చేసేటప్పుడు కొంచెం మీకు ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది, but it is overall good for you. And
నేను 2-3 ఇయర్స్లో మళ్ళీ ఫోన్ చేస్తాం అందరికి. మేము ఏ జిల్లాలో ఉన్నా మీకు ఫోన్ చేస్తాం. చెప్పాలా సార్ మేము ఇది చేస్తున్నాం, మేడం మేము ఇది చేస్తున్నాం చెప్తారా? పక్కా? నాకు బాగా భయపెట్టి చేసిన నేను. సో ఎటువంటి చెడు వ్యసనాల దగ్గరికి వెళ్ళకుండా అందరూ కూడా మంచిగా చదువుకోండి. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా, గైడెన్స్ కావాలన్నా కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కలెక్టర్ గారు మేము ఉన్నాం, ప్రిన్సిపల్ గారు అందరం ఉన్నాం. Okay, all the best. Counselling రోజు పోయినాయి, ఇప్పుడు కేసులే, కేసు అయింది. ఇప్పుడు ఎవరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నారు. మరి కేసు అయిన తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఏదో ఒక జాబ్, సరే ఒకసారి గాంజా తాగి మేము పట్టుకున్నాం, కేసు అయింది, దాంతో బంద్ చేసిండు. బంద్ చేసిన తర్వాత మళ్ళీ ఆయన జాబ్కి అప్లై చేసిండు. జాబ్కి అప్లై చేయగానే జాబ్ వెరిఫికేషన్ మాకు వస్తుంది. బాబు నీ పేరు ఎవరు, ఫలానా ఫలానా రాహుల్ అని వచ్చిండు. రాహుల్ మీద ఏమైనా కేసులు ఉంటే అది అవును 3 సంవత్సరాల క్రితం గాంజా చేసిన అని. మరి జాబ్ వస్తుందా? ఇస్తారా? ఇయ్యరు. సో మీరు ఒక్కసారి చేసిన చిన్న తప్పుకి జీవితం మొత్తం అనుభవించాల్సి వస్తుంది. ఒక్కసారి పోలీస్ కేసు అయింది, పోలీస్ వాళ్ళు పట్టుకపోయారంటే కూడా అంతే, సేమ్ సిమిలర్గా దీన్ని మందు చేసినా కూడా అంతే. ఓపెన్ డ్రింకింగ్ చేస్తుర్రు, ఎవరికి తెలియకుండా ఏదో ఒక 4 ఏళ్ళు తాగుతున్నారు, దాని మీద కేసు అవుతుంది. సిగరెట్ స్మోకింగ్ పబ్లిక్ ప్లేస్ కూడా కేసు అవుతుంది. మీరు ఒకవేళ ఇప్పుడు ఇంకా మీ ఏజ్లో ఇవాళ రేపు ఏమనిపిస్తుంది అంటే, మీతో పాటు నేను కూడా చేసిన, బైక్ అంటే చాలా ఇష్టం. అరే ఏందో మంచి బైక్ తొక్కాలనిపిస్తుంది. మా నాన్న తెలియకుండా ఒకసారి బైక్ తీసుకెళ్ళాను.